పట్టుకోవడం అంటే మాటలండి, ఒక నక్క దొరకడమే చాలా కష్టం. అలాంటిది మూడు వందల నక్కలను పట్టుకున్నాడంటే ఆ మనిషి మామూలు మనిషి కాదు. రన్నింగ్ కానీ, బలం కానీ, ఫైట్ కానీ అలసిపోడు అన్నమాట. ఆయనకున్న ఆ ఎనర్జీ అందరికీ ఆశ్చర్యం. మూడు వందల నక్కలను పట్టుకుని ఆ కుప్పలు తగలెట్టేశాడు. మొత్తం కుప్పలు తగలడిపోయి అందరినీ ఎత్తిమేసి ఎంగేసి కూర్చున్నారు. ఆ డిప్రెషన్ అలా తిరుగుతూ తిరుగుతూ తిరుగుతుండగా ఒక ఆవిడ కనబడ్డది. ఆవిడ పేరు చెప్పండి ఇప్పుడు, దేలీలా గారు కనబడ్డారు. ఆవిడ అదో లీల అలా ఉంటుంది. హాయ్ అంది, ఓయ్ అన్నాడు. వాళ్ళిద్దరికి బాగా వినండి ఏమని వస్తుంది, వాళ్ళిద్దరికి లవ్ బాండింగ్ స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయిన తర్వాత తన ప్యూర్గా ఉంటే బాగుండు, చిత్తులు మారి నక్క దెలీలా. ఆ దెలీలా అంది అంటే బాగుందంటే ఇంకోటి చేయమని కాదు నా ఉద్దేశం, అది కాదు. ఆ ఎప్పుడైతే ఆవిడ ఒక మాట అడుగుతుంది, డీప్ లవ్లోకి వెళ్ళిన తర్వాత సీక్రెట్స్ అడగడం మొదలుపెట్టింది. పార్కుల్లో కూర్చున్నప్పుడు, బీచ్ల్లో తిరుగుతున్నప్పుడు, ఎక్కడెక్కడైతే మీరు రెస్టారెంట్లకు వెళ్తున్నారో అంది అలాంటి దగ్గర కుర్రోళ్ళని అడిగే మాట్లాడి చెప్పినా, లేదా కుర్రోళ్ళు అమ్మాయిలను అడిగే మాట్లాడి చెప్పినా, వీళ్ళు ఒకరినొకరిని అడుగునే మాట్లాడి చెప్పినా, సీక్రెట్స్ ఏమైనా ఉంటే చెప్పమంటారు. గుర్తుపెట్టుకో. నీ సీక్రెట్ ఏంటి, నీ ఎనర్జీ ఏంటి, నీ పేరు మీద ఎంత ఉంది, పర్సులో ఎంత ఉంది, నీ గోల్డ్ ఉందా, ఆస్తులు ఉన్నాయా, ఒక బిల్డింగ్ అయినా రెండు బిల్డింగ్లా, పెంకుటిల్లా అని అడుగుతారు. ఇవన్నీ అడుగుతారంటే అడుగుతారు. వీడు పోటుగల్లాగా ఏమీ లేకపోయినా మాకు పది ఎకరాలు ఉందంటే వీడిది ఏం లేదు, వీడికి పర్సులో మొత్తం చాలా డబ్బులు ఉంటాయి, ఇవి ఇవ్వాలే, కొంచెం బిల్లు కట్టాల్సి వస్తుంది, కట్టి వస్తుంది అంటాడు. ఈ లేని బిల్డప్లు అన్నీ ఇస్తాడు, సీక్రెట్స్ అడుగుతాడు. నీది ఎలాగనగానే లేని సో అంతా చూపిస్తారు. నిన్న మొన్న ఒక పేపర్లో వచ్చింది, వాళ్ళ నాన్న బిఎండబ్ల్యూ కారు కొనలేదని సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు ఒక తమ్ముడు. చూసారు? ఎందుకు? అదో రకమైన బిల్డప్ ఉంటుంది బయటికి వెళ్ళినప్పుడు. ఏమైనా వస్తుంది, ఏమీ లేకపోయినా ఉన్నట్టు చూపించుకోడు. అలాంటి సీక్రెట్స్ అడుగుతుంది. ఏమైనా ఉందా, నీ సీక్రెట్ ఏంటి, నువ్వు నిలబడితే వెయ్యి మందిని కొడతావంట, అలా కొడతావంట, ఎలా కొడతావంట, మా పబ్లిక్ అంతా మాట్లాడుకుంటున్నారు, నాకు కూడా తెలిసిందా, అసలు నీ ఎనర్జీ ఏంటి, ఎలా కొడతావు, ఏం తింటావు, డ్రై ఫ్రూట్స్ తింటున్నావా, ఏం తాగుతావు, బూస్ట్ హార్లిక్స్ ఏం తాగుతున్నావా, అసలు ఏంటి నీ ఎనర్జీ ఏంటి, కాంప్లేనా ఏంటి అడుగుతుంది. రకరకాల సీక్రెట్స్ అడుగుతుంది. అసలు ఏం చేస్తావు ఏం చేస్తావు అని అడుగుతున్నప్పుడు ఆ అడుగుతూ అడుగుతుండగా గమనించండి, సంసారం కూడా ఒక మాట అన్నారు, నా సీక్రెట్ అందులో ఉంది, ఇందులో ఉంది, ఇందులో ఉందని ఎటకరం ఆడాడు. ఎటకరలు ఆడొచ్చా పిల్లలతో? పోనీ ఆ విషయాల్లో ఎటకరలు ఆడొచ్చా? అందులో ఉందా ఇందులో అంటే మురిసిపోయి ఎటకరలు అని చెప్పేసాడు ఆయన. అందులో ఉంది ఇందులో ఉందంటే ఆ సిగ్గుమాల మొఖం ఇన్ఫర్మేషన్ బయటకి ఇస్తుంది. బాబా అందులో ఉందంటే ఇందులో ఉందంట, ఆ తాళ్ళతో కట్టేస్తే లొంగిపోతాడంటే వాళ్ళు వచ్చిన వాళ్ళందరినీ మెత్త కొట్టి పంపించేయాలి. మళ్ళీ మొఖం పెట్టుకుని ఇలా చూసి, నువ్వు నన్ను సీరియస్గా లవ్ చేయట్లేదు నువ్వు అంది. నేనా నిన్న లవ్ చేయట్లేదా అని సంతూరు మమ్మీలాగా అడిగాడు. ఎస్ నువ్వే అంది. నేను లవ్ చేయకపోవడం ఏంటి అని అంటే, మరి లవ్ చేస్తే మరి ఏం చెప్పాలి, సీక్రెట్స్ ఉండకూడదుగా, నువ్వు నా దగ్గర ఏం మెయింటైన్ చేస్తున్నావు, సీక్రెట్స్ మెయింటైన్. నేను ఎక్కడ మెయింటైన్ చేశాను అమ్మాయి అంటే, మరి నీ ఎనర్జీ ఎందులో ఉందో నాకు ఎందుకు చెప్పట్లేదు? ఓ అదా అంటే అదే చెప్పు.
చెప్పేశాడు. ఇసికించేసిన బైబిల్లో ఉంది, ఇసికించి పాడేసిందట బైబిల్లో. ఇసికిస్తే ఇసికిస్తే బలశాలు కూడా ఏమన్నా చెప్పనా, చచ్చిపోవాలనుకున్నారు. ఎవరినైనా బాగా ఇసికించాను అనుకోండి, ఇసుకుపోయి ఎవరికి ఏమనిపిస్తుంది చెప్పండి, చచ్చిపోతే బాగుంది అనిపిస్తుంది. సంసోను గారికి కూడా అనిపించిందట ఏమని, ఇసికించి ఇసికించి ఇంత విసిగిపోయాను అన్నాడు, చచ్చిపోతే బాగుండు, నీకు ఏం కావాలంటే నీ ఎనర్జీ ఎందులో ఉందో చెప్పండి. ఒక మాట తిరగడితే బా తిరగేసి అడిగితే బాగుండు, నీకు ఎందుకే ఆ సీక్రెట్ అని అడిగితే బాగుండు. నేను అడగలేదు. అడగకుండా చేసింది. ఏం చేసింది తెలుసా? ఇక ఎక్కడ తలగాడు లేవని, ఇంకెక్కడ నిద్రపోవడానికి స్థలం లేదని ఆ సంసోను గారిని తీసుకొచ్చి తలగాడ తొడగా తొడ మీద పెట్టి పడుకో అందంట. అలా నిద్రపోతున్నప్పుడు తల ఇలా దువ్వి అప్పుడు అడిగింది. ఆ లవ్లీగా అడుగుతూ అడుగుతుండగా ఆ దావీదు గారు చెప్పేశారు, క్షమించండి సంసోను గారు చెప్పేశాను. సంసోను గారు అన్నారు, ఇలా దువ్వుతూ దువ్వుతుండగా నీ ఎనర్జీ ఎందులో ఉందని అనగా సంసోను గారు అన్నారు, నా ఎనర్జీ ఎందుకంటే మరి అలా దువ్వుతుంది కదా చెప్పేశాడు, నా హెయిర్ స్టైల్లో ఉంది. నీట్గా రెండు కటింగ్లు వేసింది, టక్కటక్క చెప్పింది, ఇన్ఫర్మేషన్ బయటకు ఇచ్చింది. చకచక్క వాళ్ళు వచ్చారు, ఎత్తుకెళ్ళిపోయారు. ఆ ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత సంసోను గారు బాధ మీరు చూడండి, పశ్చాత్తాపడ్డాడు. ఎందుకంటే ఆ రెండు కళ్ళు పీకేశారు, తిరగలకు కట్టేశారు. ఆ రెండు కళ్ళు పీకి తిరగలు కట్టేస్తే సంసోను బాధపడుతున్నాడు, దేవా నేను చాలా పెద్ద తప్పు చేశాను ప్రభా, నువ్వు ఇచ్చిన అభిషేకంతో నేను ఆటలాడాను ప్రభా, నేను చాలా పెద్ద తప్పు చేశాను ప్రభా, నీకు చెబుతున్నాను ప్రభా ఒకటే మాట, నేను చేసిన తప్పుని ఒప్పుకుంటున్నాను, నా బలం పోయింది, నా తలలోనే బలం ఉందనుకున్నాను, ఎందుకంటే నాకు మళ్ళీ తల వచ్చి నాకు బలం రావట్లేదు. నీ యొక్క చిత్తం ఏదైతుందో నాకు తెలుసు, ఫిలిస్తీన్లందరినీ మట్టుపెట్టడానికి ఒక నీతి సూర్యుడిగా నన్ను పుట్టించుకున్నావు, కానీ నేనేం చేశానంటే ఈ దెలీలా మాయలో పడిపోయాను. అందుకే సంసోను గారు అన్నారు, ఒక్కసారి నాకు బలం ఇయ్యి అని బతిమలాడుకున్నాడు. ఎప్పుడైతే బతిమలాడుకున్నాడో ఆ రెండు స్తంభాలు గుడి స్తంభాలు లాగేస్తే ఆ గుడిలో మూడు వేల మంది కూర్చున్నారట. ఆ మూడు వేల మందితో సంసోను కూడా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఇప్పుడు చెప్పండి, సంసోను గారు ఇలా చనిపోకుండా ఉండాలంటే ఏం జరిగితే బాగుండే చెప్పిన, అందరిలాంటి కుర్రోళ్ళలాగా ఉండుంటే ఆయన కూడా పెళ్లి చేసుకుని పిల్లలు కానీ ఒక ఫ్యామిలీ ఆయన ఒక అరవై డెబ్బై ఏళ్ళు బతికేవాడు. అలా కాకుండా సంసోను గారిలో ఇలాంటి చావు రావడానికి కారణం నన్ను అడిగితే ఆయన లైఫ్ స్టోరీని బట్టి చెప్పిన ఆయనకి బలం ఉండడం వల్ల, ఇప్పుడు ఆ బలం ఉండడం వల్లే ఫాలోయింగ్ ఉంది, ఆ ఫాలోయింగ్ ఉండడం వల్లే దెలీలా అనే క్యారెక్టర్ వచ్చింది. ఆ దెలీలా అనే క్యారెక్టర్ వచ్చింది కనుకే సూసైడ్ చేసుకుని చేసుకుని చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. ఇదంతా జరగకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంది చెప్పండి? ఆయనకి ఆ బలం లేకుండా ఉంటే బాగుండు. ఆ బలం ఇచ్చింది ఎవరు చెప్పండి? దేవుడు. ఇప్పుడు దేవుడు బలం ఇచ్చాడు, సంసోనికి మంచి చేశాడా తప్పు చేశాడా? ఆయన ఒప్పు జరిగించాడా తప్పు జరిగించాడు అంటే భవిష్యత్తు ఎరిగిన దేవుడు, ఆయనకి తెలుసు ఎవరికి ఎవరికి ఎలా జరుగుతుందో. మరి ఇంత బలం ఇచ్చినప్పుడు సంసోనికి దేవుడు మేలు చేసినట్ట కీడు చేసినట్ట? మేలే అంటారు, ఎందుకంటే ఆయన దేవుడు కదా. మరి రాత్రికి ఇంటికి వెళ్ళరని మీ భయం.
మేలు చేశాడా కీడు చేశాడంటే అది కీడుగానే కనబడుతుంది మనకి. ఆ బలం ఉండడం వల్లనే ఆయన ఎఫెక్ట్ అయిపోయాడు. ఆ దీవెన కాస్త శాపమైంది. మీరు గమనించండి, సౌలు జీవితంలో రాజరికం ఆయనకు ప్రమాదమై కూర్చుంది, సంసోను జీవితంలో బలము ఒక ప్రమాదమై కూర్చుంది. అంటే మీరు ఎక్కడెక్కడ చూడండి, రాజరికం, అధికారం ఒక బలం, ఆ బలం కూడా ఆయనకు ప్రమాదం అయిపోయింది. ఆరోగ్య పరిస్థితులు ఒక బలం, ఆ బలం సంసోనుకి ప్రమాదం అయిపోయింది. అంటే దేవుడు కొన్ని ఇస్తాడు మనుషులకి. నీకు అధికారం ఇవ్వచ్చు, నీకు ఆరోగ్యం ఇవ్వచ్చు, నీకు ఉద్యోగం ఇవ్వచ్చు, నీకు సంసారం ఇవ్వచ్చు, నీకు బిల్డింగ్ ఇవ్వచ్చు, నీకు వాకిలు ఇవ్వచ్చు, నీకు ఎకరం ఇవ్వచ్చు. ఆయన ఇస్తాడు. ఆ ఇచ్చినవే చెప్పండి ప్రమాదాలై కూర్చుంటాయి. ఎందుకు ప్రమాదాలు అవుతాయి? ఎందుకు ప్రమాదాలు అవుతాయి అంటే వాటిని డీల్ చేయడం రావాలి. మరో కేసు ఉంటుంది. యేసుప్రభు శిష్యులు మనకు తెలుసు, పన్నెండు మంది శిష్యులు ఉంటే ఇస్కరియోతు యూదా, మరి అసలు అసలు అర్హత లేని ఆ వ్యక్తిని తీసుకుని, ఒరే నువ్వు సేవ చేద్దు కానీ రాను, గౌరవప్రదమైన వ్యక్తితో పిలిచి ఆయన పిలిచి ఆయన ఒక ట్రెజరీ మెంబర్ చేసి ఆ ట్రెజరీ మెంబర్కి దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు ఆయనకే కానుకలు సంచిస్తే సేవను అమ్మేయడమే కాదు, గురువు గారిని కూడా అమ్మేసి చివరికి అమ్మేసి ఏం చేశాడు చెప్పండి? ఆ రక్తపు భూమిలో పడి ఆ భూమిలో పడి చచ్చేంత పరిస్థితులు తెచ్చుకున్నాడు. తలకిందులుగా పడి నడుము ఇరిగిపోయి ఆ పేగులన్నీ బయటకు వచ్చి చచ్చాడు. ఇలా చావకుండా ఉండాలంటే యూదాకి జరగకూడదు ఏంటో చెప్పినా, ఆయన శిష్యుడు అవ్వకుండా ఉంటే బాగుండు. శిష్యుడు అవడం వల్లనే దొంగ అయ్యాడు, శిష్యుడు అవడం వల్లనే ఆ ట్రెజరీ మెంబర్ అయ్యాడు, శిష్యుడు అవడం వల్లనే ఆ ట్రెజరీ మెంబర్గా ఉన్న ఆయన సంచిలో డబ్బులు దొంగలించిన ఆయన సరిపోలేదనుకుని గురువు గారిని కూడా అమ్మేశాడు. ఇంత స్వేచ్ఛ, ఇంత స్పేస్ ఆయనకు దొరకకుండా ఉండాలి అంటే ఏమవకుండా ఉంటే బాగుండే చెప్పనా? శిష్యుడు అవ్వకుండా ఉంటే బాగుండు, అపోస్తుడు అవ్వకుండా ఉంటే బాగుండు. ఇప్పుడు అపోస్తులత్వమైన ప్రాణాలు తీసిందా లేదా? ఇలా మీరు బైబిల్లో చదువుకుంటే వెళ్ళండి, నేను చెప్పిన మూడే అనేకమైన ఉంటే ఇలా చదువుతుంటే మీకు అర్థం కావాలి. దేవుని చేత మేలులు పట్టుకుని ఎదిగిపోయిన భక్తులు ఉన్నారు, అదే మేలులు పట్టుకుని నాశనం అయిపోయిన భక్తులు కూడా ఉన్నారు. ఆ నాశనాలు ఎలా వస్తాయి చెప్పినా, ఎదిరింటి ఎల్లం నుంచో పక్కింటి పుల్లం నుంచో ఆడ సూపు పడిపోయింది, ఆడ కన్ను అడిపోయింది, ఇలాంటివి ఏం జరగవు, గుర్తుపెట్టుకోండి. ఏ అమ్మా ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో మీ కుటుంబంలో కుదురు ఉండట్లేదంటే ఈవిడందట ఆ ఎదిరింటోళ్ళు సూపు ఎక్కువైపోయింది, వాళ్ళకి అంత సీన్ లేదు, వాళ్ళకి అంత సీన్ ఉంటే ఎప్పుడో ప్రెసిడెంట్ అయిపోదురా. ఎదిరింటోళ్ళు కళ్ళు బాగాలేదంటే ఎదిరింటోళ్ళకి అంత పవర్ లేదు. మరి కొంతమంది ఏమంటారంటే ఈ సైన్యం బరువు ఎక్కువైపోయిందంటే ఈ సైన్యం బరువు ఎక్కువైందని వీళ్ళ ఇంట్లో కుదరలేదంటే ఈ సైన్యం బరువు, నువ్వు భూమికి బరువు నువ్వు ముందు. ఈ సైన్యం బరువు అయిపోయిందని కలిసి రావాలి, ఈ సైన్యం వల్ల ఏమీ జరగదు, ఎదిరింటోళ్ళ వల్ల ఏమీ జరగదు, అసలు ముహూర్తాలు ఇవేం జరగదు. ఎఫెక్ట్ ఎక్కడ వద్దు చెప్పినా, మనకి ఏదన్నా కలిసి రావట్లేదంటే దానికి కారణం ఒకటే, దేవుడిచ్చింది ఏదో మనకి నిలబెట్టుకోవడం రావట్లేదు. సంసోను నిలబెట్టుకోలేకపోయాడు కనుకే ప్రాణాల మీద తెచ్చుకున్నాడు, సౌలు నిలబెట్టుకోలేకపోయాడు కనుకే ప్రాణాల మీద తెచ్చుకున్నాడు, యూదా నిలబెట్టుకోలేకపోయాడు కనుకే ప్రాణం మీద తెచ్చుకున్నాడు. మీరు ఏం అడిగారు నాకు తెలియదు, ఈ దేవుడితో గతించిన ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు నీ భక్తి జీవితం ఎంతో నాకు తెలియదు, కానీ ఇన్ని సంవత్సరాలు దేవుడిని ఏం అడిగావో నాకు తెలియదు, కానీ నువ్వు గుర్తుపెట్టుకో, ఆ అడిగినవి ఆయనకి అకౌంటబిలిటీ మెయింటైన్ చేస్తున్నావా?
నీకు ఐదు ఇచ్చాడో నాకు తెలియదు, నీకు రెండు ఇచ్చాడో నాకు తెలియదు, నీకు ఒకటి ఇచ్చాడో నాకు తెలియదు, ఏమి ఇచ్చాడో తెలియదు. ఈ దేవుడితో వచ్చిన గొడవ ఒకరోజు ఇచ్చిన వాటితో నువ్వేం చేస్తున్నావో చూస్తాడు. ఉద్యోగం ఇచ్చాడా? ఆ ఉద్యోగం ఇచ్చినప్పుడు, ఉద్యోగం చూసినప్పుడు అల్లా దేవుడు స్తుతించు. దేవా, చాలామంది ఊర్లో ఉన్నా నాకు ఒక ఉద్యోగం ఇచ్చావు, నాకు టైంకి జీతం ఇస్తున్నావు, నా పిల్ల పాపలతో గుప్పుడు మెతుకులు తినగలిగే ఒక ఉన్నతమైన స్థితి ఇచ్చాను. దేవుణ్ణి ఎప్పుడు నీ ఉద్యోగాన్ని బట్టి స్తుతించు. ఆ ఉద్యోగాన్ని బట్టే దొంగ పార్టీలు పెట్టి నీ పార్టీల్లో నీ ఫ్రెండ్స్తో థమ్సప్లో ఏదో కలిపి పైకి గ్లాస్ ఇస్తావనుకుని నేనేం చేస్తాడు చెప్పు. ఆ గ్లాస్ ఎత్తి ఎత్తి ఇంటికి వస్తున్నప్పుడే లారీ మీద నుంచి వెళ్ళిపోద్ది. లారీ అలా మీద నుంచి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి చెప్పినా, దానికి కారణం ఒకటే, నీకు ఉద్యోగం ఉండడం వల్ల. ఆ ఉద్యోగం వల్ల ఏమయ్యావు? ఆ ఉద్యోగం ఉండడం వల్లే నీకు జీతం వచ్చింది, జీతం రావడం వల్లే పార్టీ ఎట్టావు, పార్టీ ఎట్టడం వల్లే లారీ మీద నుంచి పోయింది. ఇదంతా జరగకుండా ఉండాలంటే నీకు ఉద్యోగం ఉండకూడదు. దేవుడు ఉద్యోగం ఇచ్చింది దేనికి? నువ్వు యాక్సిడెంట్లో పోతావని కాదు. నీకు ఉద్యోగం ఇచ్చింది దేనికో తెలుసా? నీ పిల్ల పాపలతో చక్కగా నీ జీవితాన్ని ఒక అందమైన జీవితంగా నువ్వు నడిపిస్తా. నీకు ఉద్యోగం ఇస్తే ఆ ఉద్యోగంలోనే తాగి తందనాలు ఆడితే నేను దేవుడు ఏం చేయాలి? నీ ఉద్యోగమే నీకు ఉరుతాడే కూర్చుంటాది. నీకు ఇల్లు ఇస్తాడా? ఇల్లుతో ఏం చేస్తావు? ఆ ఇల్లు ఇచ్చినప్పుడు నువ్వేం చేస్తావు? ఏం చేస్తారు చెప్పనా? ఇల్లు లేనంత కాలం ఇల్లు లేదు, ఇల్లు లేదు, ఇల్లు లేదని ఏడుస్తావు. ఇల్లు ఇచ్చిన తర్వాత ఆ ఇంట్లో ఎదురుగా టీవీ పెట్టుకుని కుర్చీ మీద కుర్చీ వేసి ఆ కుర్చీ పైన కాళ్ళు ఎట్టి ఇక బైబిల్ కానీ ప్రార్థన కానీ ఏమీ లేదట. ఆ ఇల్లు ఇచ్చిన తర్వాత ఆదివారం చర్చ ఎగ్గొట్టి ఇంట్లో కూర్చున్నాడు. నేనేం చేయాలి? నీ ఇల్లు నిన్ను రోడ్డు మీద లాగలొద్దు చెప్పు. నీకు ఇల్లు ఇచ్చింది దేనికి? చర్చి ఎగ్గొడతామని కాదు. నీకు వాకిలి ఇచ్చింది దేనికి? దేవుడినే మర్చిపోతాను కాదు. దేవుడు కొన్ని ఇస్తాడు, ఆ ఇచ్చినవి నిలబెట్టుకోవాలి. నీకు ఆరోగ్యం ఇస్తాడు, ఆరోగ్యంతో నువ్వు చెలగాట మాడుకు. ఆరోగ్యం ఇచ్చినప్పుడు కొంతమంది ఏం చేస్తారు? ఆరోగ్యం లేనంత కాలం చర్చకు వస్తారు. ఆరోగ్యం వచ్చినప్పుడు ఊరి మీద తిరగడానికి పోతారు. నేను అడుగుతున్నాను, నీకు ఎందుకు ఇస్తున్నాడు దేవుడు? ఏదైనా ఒకటి ఇచ్చాడంటే దేవుడితో వచ్చిన గొడవ అకౌంటబిలిటీ అడుగుతాడు.